Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ మనం టీలోకి లేదా పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ bombay kharilu. ఈ bombay kharilu అనేవి చాలా క్రిస్పీగా లేయర్స్ లేయర్స్గా తింటుంటే చాలా బాగుంటాయి. ఇవి మనం పిల్లల లంచ్ బాక్స్లోకి స్నాక్స్ లాగానైనా పెట్టచ్చు, లేదంటే మనం టీలో కానీ లేదా పాలల్లో కానీ కూడా పెట్టుకొని తినొచ్చు. అండ్ ఈ క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే ఈ bombay kharilani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను, మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒకటిన్నర కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా నేను చేస్తున్న ఈ bombay kharilaki ఈ కప్నైతే యూస్ చేశాను. మీకు క్వాంటిటీ అనేది ఎక్కువగా కావాలి అనుకుంటే పెద్ద కప్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఒకటిన్నర కప్పుల మైదా పిండిని తీసుకున్న తర్వాత ఇందులోనికి చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఒకటి టేబుల్ స్పూన్ల నేను కరిగించిన నెయ్యి అయితే వేసాను. ఈ ప్లేస్లో మీరు నూనెను కానీ లేదా బటర్ని కానీ కూడా వేసుకోవచ్చు. బటర్ వేసేటప్పుడు గోరువెచ్చగా ఉన్న బటర్ని మాత్రమే వేయాలి. ఇలా నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత ఈ పిండి అనేది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం పిండి అనేది ఎలా కలుపుకోవాలి అంటే, మనం పిండిని ఇలా ముద్ద చేస్తున్నప్పుడు మన చే పిండి అనేది ఇలా ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం ఈ పిండిని కలిపేటప్పుడు మనం ఎక్కువగా ప్రెషర్ని కూడా అప్లై చేయకుండా ఇలా పిండిని అనేది ఇలా సాఫ్ట్గా ప్రి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చేత్తో పిండిని ఇలా అంటున్నప్పుడు ఇలా లేయర్స్ లేయర్స్ లాగా కనబడాలి. ఇలా కనబడిన తర్వాత ఇందులోనికి పైన కొద్దిగా ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకో. అలాగే ఈలోపు ఒక గిన్నెలోనికి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని అందులోనికి రెండున్నర టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఎక్కడ కూడా ఉండలనేవి లేకుండా ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ అనేది మనకి ఈ bombay kharilu అనేటివి చాలా క్రిస్పీగా లేయర్స్ లేయర్స్గా రావడానికి మనం ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, సరిగ్గా ఒక పది నుండి పదిహేను నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే ఇలా మెత్తగా నానిపోయింది. పది నుండి పదిహేను నిమిషాల తర్వాత పిండి అనేది చాలా చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనం చపాతీ పీట మీద తీసుకొని పిండిని మళ్ళీ ఒకసారి ఒక ఐదు ఐదు నుండి పది నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని అనేది మనం ఒక ఫైవ్ ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకోవాలి. మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న ఒక్కొక్క పిండి ముద్దని ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మనం చపాతీలు ఎలాగైతే చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మందంగా వచ్చేలాగా చపాతీలను ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత మందంతో ఇంత థిక్నెస్ తోటి చపాతీలను అనేటివి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చపాతీని చేసుకొని ఒక ప్లేట్లోని తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండి ముద్దలన్నింటినీ కూడా ఇలా చపాతీలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, నేను ఇలా అన్ని చపాతీలను అయితే చేసేసాను. ఇలా ఒక చపాతీని తీసుకొని అందులోనికి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ని కూడా కొద్ది కొద్దిగా చపాతీ పైన వేస్తూ దాన్ని మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేతితో కానీ లేదా స్పూన్తో కానీ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అలాగే మనం చేసుకున్న ఇంకొక చపాతీని కూడా ఈ చపాతీ పైన ప్లేస్ చేసుకొని మళ్ళీ దానిపైన ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ చపాతీలను అన్నింటినీ కూడా ఇలా కార్న్ఫ్లోర్ పేస్ట్ని కూడా అప్లై చేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఎన్ని చపాతీలు అయితే చేసుకుంటామో అన్ని చపాతీలను కూడా ఇలా కార్న్ఫ్లోర్ పేస్ట్ని అప్లై చేస్తూ మళ్ళీ పైన ఇంకొక చపాతీని వేస్తూ లేయర్ లేయర్ లాగా వేస్తూ అండ్ చపాతీలను అన్నింటిని కూడా ఇలా కార్న్ఫ్లోర్ పేస్ట్ని వే వేసి లేయర్స్ లాగా చేసుకున్న తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ చపాతీలను అన్నింటినీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల బాంబే ఖరీలు అనేటివి క్రిస్పీగా లేయర్స్ లేయర్గా వస్తాయి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ చపాతీలను అన్నింటిని కూడా ఒక ఫోర్ కానీ ఫైవ్ ఫోల్డ్స్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కసారి చపాతీ కర్రతో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పిండిని అన్నింటినీ రెండు ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకోవాలి. ఇలా రెండు ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకున్న తర్వాత అందులో ఉన్న ఒక భాగాన్ని తీసి ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీ పీటతోనైనా కానీ లేదంటే మీరు కిచెన్ ఫ్లోర్ మీదనైనా చేసుకోవచ్చు. మనం ఈ చపాతీని చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చల్లుకొని చపాతీని అనేటిది చేసుకోవాలి. చూడండి, ఈ చపాతీ అనేది అయితే రెడీ అయిపోయింది. ఈ చపాతీ మనం చేస్తున్న మందం అనేది ఇలా ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ బాంబే ఖరీలు అనేటివి మనం సైజ్ని చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సైజ్ అనేది మంచిగా షేప్ రావడానికి అటు కొంచెం ఇటు కొంచెం ఎడ్జెస్ని కట్ చేశాను. ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ బాంబే ఖరీలు చేస్తున్నప్పుడు ఆయిల్ అనేది మరీ ఎక్కువగా హీట్ అవ్వకుండా జస్ట్ మనం గోరువెచ్చగా మనం చెయ్యి పెడితే మన చెయ్యికి సెగ తలిగేటట్టు వేడి చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బాంబే ఖరీలని ఇలా వేసుకోవాలి. మనం ఈ బాంబే ఖరీలు చేస్తున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల ఈ బాంబే ఖరీలు అనేవి సరిగ్గా రావు. ఇలా బాంబే ఖరీలు అనేటివి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇదే ప్రాసెస్లో మనం కట్ చేసి పెట్టుకున్న మిగిలిన బాంబే ఖరీలను కూడా ఇలాగే deep fry golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, క్రిస్పీగా ఉండే టేస్టీ టేస్టీగా ఉండే బాంబే ఖరీలు అనేది రెడీ అయిపోయాయండి. ఇవి చాలా తక్కువ అంటే చాలా తక్కువగా ఆయిల్ పీల్చుకుంటుంది. అండ్ మీరు వీటిని పిల్లల లంచ్ బాక్స్లోకి లేదా ఈవినింగ్ టీ తాగేటప్పుడు టీలో అయినా పెట్టుకొని తినొచ్చు. బయట ఎక్కడో బేకరీలలో కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకో. ఇవి పిల్లలే కాదు, చా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. And thanks for watching. Thank you.